ఓం మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్ఠానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహ రహసి పత్యా విహరసే. ఓ పరమేశ్వరి, పృథ్వీతత్వమనే మూలాధార చక్రాన్ని, జలతత్వమనే మణిపూరక చక్రమును, అగ్నితత్వమనే స్వాధిష్టాన చక్రమును, వాయుతత్వమనే అనాహత చక్రమును, ఆకాశతత్వమనే విశుద్ధ చక్రమును, మనస్తత్వాలను అధిగమించి నువ్వు సుషుమ్నా సర్వస్వాన్ని భేదించి సహస్రదళ పద్మంలో ఏకాంతములో నీ పతిదేవునితో విహరిస్తుంటావు తల్లి అంటున్నారు శంకరాచార్యుల వారు.